ఆఫ్టర్ లైగర్ పరుశురామ్ డైరెక్షన్లో Vijay Deverakonda చేస్తున్న మోస్ట్ అవేటెడ్ మూవీనే Family Star. ఐరనే వంచాలే అనే చిన్న లైన్తో వెరీ ఇనీషియల్ స్టేజ్లోనే అందరినీ తన వైపుకు తిప్పుకున్న ఈ Family Star తాజాగా థియేటర్లలోకి వచ్చేశాడు. మరి ఒకప్పటి గీతా గోవిందం సినిమాతో తాను క్రియేట్ చేసిన మ్యాజిక్ను రిపీట్ చేశాడా లేదా అనేది తెలుసుకోవాలంటే వాచ్ this review. ఓ మధ్యతరగతి కుటుంబం, అందులో ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు వదినలు, వాళ్ళ పిల్లలు, ఓ బామ్మ. వీళ్ళందరినీ ఒంటెత్తు బండిలా పోషించే గోవర్ధన్ అలియాస్ Vijay Deverakonda. పైగా కుటుంబం మీద ఈగ వాలినా కూడా ఊరుకోడు, ఎవరైనా వేలెత్తి చూపిస్తే భరించలేడు. అలాంటి వాడి జీవితంలోకి సెంట్రల్ యూనివర్సిటీలో రీసెర్చ్ చేసే ఇందు అలియాస్ Mrunal Thakur వస్తుంది. అంతా బాగానే ఉంది అనుకుంటున్న టైంకి ఇందు చేసిన ఓ పనికి గోవర్ధన్ బాగా డిస్టర్బ్ అవుతాడు. ఆమెను ద్వేషించే వరకు వెళ్తాడు. అనుకుంటే మధ్యతరగతి వాడు సాధించలేనిది ఏదీ లేదని ఆమెకు చూపించడానికే జగపతి బాబు రియల్ ఎస్టేట్ కంపెనీలో ఉద్యోగంలోకి చేరుతాడు. అసలు ఇందుకు గోవర్ధన్కు ఎందుకు చెడింది, ఇందు ద్వేషించేంత తప్పేం చేసింది అనేదే అసలు కథ. కొన్ని సినిమాలు చూడ్డానికి రొటీన్గానే ఉంటాయి. ఏంటబ్బా ఒకే కథను ఎన్నిసార్లు తీస్తారు అనిపిస్తుంటాయి. కానీ అవే కథల్లో ఈజీగా కనెక్ట్ అయిపోయే ఓ చిన్న మ్యాజిక్ కూడా ఉంటుంది. Family Star కూడా అలాంటి సినిమానే, అలాంటి కథే. ఇదేం కొత్త కాదని దిల్ రాజు ముందే చెప్పాడు. ఎన్నో సినిమాల్లో చూసిందే అని అన్నాడు. ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, దాన్ని ఒంటెత్తు బండిలా నడిపించే ఒక్కడు, కుటుంబం జోలికి వస్తే ఎంత దూరమైనా వెళ్ళే తెగింపు. ఇదే Family Star కథ. ఫస్ట్ హాఫ్ వరకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. ఫన్నీ మూమెంట్స్తో బాగానే వెళ్తుంది కథ. ఇంటర్వెల్ వరకు ఎమోషన్స్, కామెడీ అన్నీ బాగానే పండాయి. కుటుంబం జోలికి వచ్చినప్పుడు వచ్చే యాక్షన్ సీన్స్, మృణాల్ వచ్చాక వచ్చే సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. కీలకమైన సెకండ్ హాఫ్ మాత్రం అక్కడక్కడ ట్రాక్ తప్పినట్లు అనిపిస్తుంది. స్లో నరేషన్ కాస్త ఇబ్బంది పెడుతుంది. కానీ సెకండ్ హాఫ్ అమెరికా ఎపిసోడ్లో Vijay పంచులు వర్కౌట్ అయ్యాయి. వద్దన్నా అక్కడక్కడ గీతా గోవిందం రెఫరెన్స్లు కనిపిస్తాయి. ఈ సినిమాలో Vijay Deverakonda కుటుంబాన్నే కాదు, సినిమాను కూడా ఒక్కడే మోసాడు. రౌడీ బాయ్ ఉంటే పాత కథ కూడా కొత్తగానే అనిపిస్తుంది. మనోడి స్క్రీన్ ప్రజెంట్ అలా ఉంది. Mrunal Thakur బాగా చేసింది. మొదటి రెండు సినిమాల మాదిరే ఇందులో కూడా నటనతో ఆకట్టుకుంది. బామ్మ పాత్ర కూడా బాగుంది. ప్రభాస్ సీను, వెన్నెల కిషోర్ బాగానే నవ్విస్తారు. తన మ్యూజిక్తో ఎప్పుడూ మ్యాజిక్ చేసే గోపి సుందర్ మాత్రం ఈసారి మ్యూజికల్ మ్యాజిక్ తగ్గించినట్టు అనిపించింది. మునుపటి గీతా గోవిందాన్ని టచ్ చేయలేకపోయింది ఆయన మ్యూజిక్. ఎప్పటిలానే పరుశురామ్ మరోసారి తన డైలాగులతో అందరినీ చప్పట్లు కొట్టేలా చేసుకున్నాడు. ఇక ఓవరాల్గా Family Star క్లీన్ ఎంటర్టైనర్, ఓసారి కుటుంబంతో పాటు చూసొచ్చే సినిమా.